ఈ రోజు పునీత్కి ఏకాస్ పలహారం ఇచ్చేకి వచ్చినారు అంటే ఏం
అంటే పెద్ద మనిషి, పెద్ద మనిషి.
చెప్పాలరా?
ఏం చెప్పొద్దండి, గమ్మునాడు.
ఇది యాక్చువల్గా ఇది gold, but silver ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ వచ్చినా కూడా వాళ్ళకి తెలియకూడదు అని చెప్పి.
Silver coating వేసేసినారు. అరే పుస్కి, ఇటు చూడరా, Squad Saga హాయ్ చెప్పురా.
నా హాయ్ చెప్పే ముందు fan.
Hi friends, hi Squad Saga, hi friends, welcome to Squad Saga. ఈరోజు మా ఊర్లోనే రిచెస్ట్ పర్సన్ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. చూసారా, ఎవరు రిచెస్ట్ పర్సన్ మీరే చెప్పండి.
మీరు భారతి 2 చూసారా?
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నా.
దాంట్లో మనోడు కూడా రూమ్ ఉంటుంది గోల్డ్ తో, మొత్తం ఫుల్ గోల్డ్.
కొంతసేపట్లో ఆ గోల్డ్ రూమ్ కూడా చూపిస్తాం.
మోటార్ వేస్తే ట్యాంక్ లో పోతాయి.
8 ఇంచుల పైపు.
8 ఇంచుల పైపు తమాషా ఉంటుంది, మామూలుగా ఉండదు.
మామూలు ఉండదు. ఏమేసినా, ఎంత పెద్ద కట్టేసినా సప్ప
సప్ప నిలబోతుంది. రెండు పిస్టల్స్ ఉన్నాయి, ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి సేఫ్ సైడ్ పెట్టుకున్నాడు. తీన పిస్టల్.
ఎక్కడికి పోతుంది తెలుసా ఇదంతా? బినామీ దగ్గరికి పోతుంది. బినామీ ఎవరు తెలుసా? కిరణ్.
కిరణ్ ఈ నుంచి 1 కిలోమీటర్ జాయింట్ పోయి వేసినాడు, ఎల్బో వేసి.
పక్కన ఇల్లు కొనిందే దానికోసం.
ఈ రోజు పునీత్కి ఏకాస్ పలహారం ఇచ్చేకి వచ్చినారు అంటే ఏం
అంటే పెద్ద మనిషి, పెద్ద మనిషి, పెద్ద మనిషి, పెద్ద
అంటే పబ్లిక్ అయిపోయారంటారా మీరు? బరితెగించేశారా?
పెద్ద మనిషి ఫంక్షన్ ఇది చెప్పలేదు మరి. పెద్ద మనిషి ఫంక్షన్. కంగ్రాట్స్ యా, పెద్ద మనిషి.
చెప్పాలరా?
ఏం చెప్పొద్దండి, గమ్మునాడు.
పునీత్ గురించి చెప్పండి ఒకరు ఒకరే.
ఈరోజు పునీత్ శ్రీమంతం కూడా చేద్దాం అనుకుంటున్నాం.
రెస్పెక్ట్ ఇవ్వటం లేదు. I want respect. Respect కావాలా? చచ్చిపో.
Already fifth month.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఎయిత్ మంత్, నాది ఎయిత్ మంత్. అబ్బు నేస్తాను ఏమని మేమే ఈడ. ఏ తీసేసిన, అప్పుడేం తీసేసిన.
తీనా
ఎవడ్రా నువ్వు? దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
వచ్చినాడు కదా, ఏడుపు వచ్చేస్తా ఉంటే
చిన్న వచ్చేది.
మంగళహారతిదే శ్రీ మహాలక్ష్మికి. అయ్యయ్యో, వీడు అబ్బాయి కదా, మహాలక్ష్మి అంటున్నా. సరే సరే, మళ్ళీ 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 ఇంకోసారి పాడతా. మంగళహారతిదే శ్రీ మహావిష్ణువుకి, మహిమేలే జనని కాదు, మహాతండ్రి అనాలా ఇప్పుడు.
ఈడోడు చైల్డ్ ఆర్టిస్ట్.
మహిమేలే మహాతండ్రి శ్రీ దేవదేవునికి. అమ్మయ్య, ఫస్ట్ పార్ట్ కరెక్ట్ వచ్చింది. సిద్ధి బుద్ధి గణపతికి. అయ్యయ్యో, వీడిని గణపతి అనాలా ఇప్పుడు?
ఈ చిన్న వాడు లేవేశారు.
పెద్ద పెద్ద పాటలన్నీ మాడాల్సి వస్తుంది.
మూడు ఉన్నాయి గుర్తు.
లేదు, ఇక్కడితో ఆపేద్దాం, వద్దు సార్ వీడికి పాట వద్దు అసలు.
నాలుగు నాలుగు రైల్సింది.
వీడు ఒకటి ఒకటే అంట. ఇప్పుడు నువ్వు ఓడిపోతే ఎట్లా నీ పరిస్థితి?
ఆ బ్రాస్లెట్ ఇచ్చేస్తాడా? లేదని చెప్పు.
బాగా కొడుతీవిలే.
ఏ అట్లా వేయకూడదు, అట్లా వేస్తే అట్లా కొట్టు. కొట్టు. ఏమో అయిపోతుంది వానికి.
రేపు నుంచి గోళీలాట.
ఏ హైట్ మ్యాన్ అటు ఇటు తిరిగి.
ఏమిరా బాలరాజు, ఏమిరా నీ వల్ల ఏదన్నా పని చేసుకోరా బేవకు.
రే, ఏందిరా అది? తిప్పు తిప్పు తిప్పు. చెప్పలా టీవీకి వేస్తాడని చెప్పలా. ప్రసాదం మాయం చేస్తున్నారు ఫ్రెండ్స్.
వాడిని మాట్లాడుపో, ఏడ్చుకున్నా అంటే నువ్వేం చెప్తే అది చేస్తా.
వీడేందన్నా ఇట్లా దూరుతాడు ప్రసాదం కోసం?
వాడంతే తిని చాలా.
మూడు సార్లు తినేది ప్రసాదం, ఒకసారి కూడా తినేది ప్రసాదం. రారా, ఏయ్.
ఏకాశ పలారం అంటే ఏందన్నా?
పెద్ద మనిషి ఫంక్షన్ ఏమో రే, నాకు తెలియదు, ఏమో తెలియదు ఏమో.
కాశీ నుంచి పళ్ళు తెస్తారా, దాంతో హారం చేసి ఆ పళ్ళ హారం వేస్తారు. కాశీ నుంచి తెచ్చిన ఫలాలతో వేసే హారాన్ని ఏకాశి ఫలహారం అంటారు.
ఇప్పుడు నిజం చెప్పు.
తెలియదు bro.
ఏ కాశీలో కాశీ ఉంటే కాశీకి పోయినా ఏం చేస్తారు? నిలబడుతుంది. ఇది పడితే నిలబడుతుంది, ఇది పడితే పడిపోతుంది.
ఇక్కడ గాలి పటాలు ఎగిరేస్తా అంటే ఒడియాలు దొంగిలిచ్చేకి. ఏ బాబు బాబు, దొంగ దొంగ దొంగ, ఒడియాలు దొంగ, ఒడియాలు ఎత్తుకొని పోతాన్నాడు. నాకు కొట్టినా.
దానికి ఇది యాడ్ చేసుకుందాం, ఇసుక అమ్ముకోవాలి. జీవితంలో చదువుకొని పైకి రా.
చదువుకోండి రా, నేను అందుకే చదువుకోండి ఫస్ట్.
ఏం చేస్తున్నాడో తెలియదు. గాల్లో చెయ్యి ఇట్లా అంటున్నాడు. గాలిపటం ఉందా? ఓ షిట్.
వదిలేస్తారా ఆయన? అది ఈడ్చుకోలే.
ఆరు మొదలంటే గాలిపటం వదిలేశాడు.
భలే వచ్చింది.
రివర్స్ ఫ్రెండ్స్, ఇది ఊర్లకే పూలకి నీళ్ళు వేసేకి వెండి లోటాలు.
యాక్చువల్ గా ఇది చూపిన, ఇది యాక్చువల్ గా ఇది gold, but silver ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ వచ్చినా కూడా వాళ్ళకి తెలియకూడదు అని చెప్పి.
Silver coating వేసేసినారు.
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎవరైనా చూస్తుంటే రావకండి, రాకండి.
ఇవంతా వెండివే ఫ్రెండ్స్. సింక్ లో అది కూడా గోల్డ్దే ఫ్రెండ్స్. ఇవన్నీ గోల్డ్వి, సిల్వర్ కోటెడ్. ఆ కుక్కర్ కూడా గోల్డ్దే ఫ్రెండ్స్. ఇది చూసారా, గోల్డ్ తెలిసిపోతుంది కదా ఇక్కడ. అది.
ఇది క్లిక్ చేస్తే కేజీ బంగారు వస్తుందండి.